హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. ఏంటంటే పవన్ కళ్యాణ్ దెబ్బకి అర్థమవుతుంది అనుకోండి, పవన్ కళ్యాణ్ దెబ్బకి ఏంటి కొంతమంది అభ్యర్థుల్ని వైసీపీ మారుస్తుందని చాలా చోట్ల సోషల్ మీడియాలో హల్చల్ అవుతుందండి వార్త. నిజంగా మారుస్తుందంటే కనుక మన సైడ్ నుంచి అయితే కనుక మార్చొచ్చు, 80% మార్చొచ్చండి ఈ అభ్యర్థుల్ని. ఎందుకంటే ఎక్కడెక్కడైతే తిరుగుతున్నాడో ఆ ప్లేసులో ఆ ప్రభావం ఎక్కువ చూపుతుంది. అంతేకాదు ఒక అభ్యర్థి విషయంలో వాటు పవన్ కళ్యాణ్, ఇటేమో షర్మిల గారు, వాళ్ళ విషయంలో కొంతమందిని మార్చాల్సి వస్తుంది. ఇలాగ మళ్ళీ అభ్యర్థులు మారుస్తున్నారనే వార్త తెలియగానే వైసీపీ నాయకుల్లో దడ పుట్టుకుందండి. నిజంగా ఆ దడ కొద్ది తగ్గేటట్టు అసలు ఎప్పుడు మారుతారు, ఏం మారుతారు, ఎవరిని మారుతారా బాబు, ఏంటి మాకు ఈ లేనిపోయిన టెన్షన్ అయితే వైసీపీ అభ్యర్థులు అనుకోవడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఎవరంటే కనుక అవినాష్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయన టికెట్ మాత్రం అవుట్ ఉంది, ఇంకా దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఓ పక్క నుంచి ఏమో షర్మిల ఒక దంపుడు ప్రసంగాలతోటి షర్మిల గారు మొత్తం ఎలా అంటే ఓలెత్తించేస్తుంది ఓ పక్క నుంచి, ఓ పక్క నుంచి పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి అక్కడి నుంచి అవినాష్ రెడ్డిని మారిస్తేనే కానీ వేరే అభ్యర్థిని వేస్తే కానీ అక్కడి నుంచి గెలవడం అవినాష్ రెడ్డి అని ఒక లెక్కకైతే వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆ లెక్క కోసం, ఆ లెక్కను సరిచేయడం కోసం ఎంపీ అవినాష్ రెడ్డిని అక్కడి నుంచి తీసేస్తున్నారని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఆశ్చర్యపోని అవసరంలా, తీసేసినా తీసేయచ్చు, వేరే అభ్యర్థిని వేసినా వేయచ్చు, చెప్పలేం ఎలా జరుగుతుంది అనేది. ఇంకా మిగిలిన వివరాలు చూడాలంటే కనుక మైలవరం నుంచి జోగి రమేష్ మార్పు ఉంటుంది. ఎవరైతే జోగి రమేష్ని వేశారో మైలవరం నుంచి, ఆ జోగి రమేష్ కూడా అక్కడ ఎందుకంటే అంతగా ప్రభావం చూపలేకపోతున్నాడు. అంటే స్థానికంగా ఉన్నటువంటి ఆ ఎవరైతే నియోజకవర్గంలో ఉన్నారో కొన్ని మండలాల్లో ఆకట్టుకోలేకపోతున్నాడు. అలాగే 1-2 మండలాలు జోగి రమేష్కి వ్యతిరేకంగా ఉన్నాయి వైసీపీలోనే, నేను చెప్పేది వైసీపీలోనే జోగి రమేష్ గారికి కొన్ని 2 మండలాలు అయితే వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి అక్కడి నుంచి ఆయన్ని తీసేసి, జోగి రమేష్ గారిని తీసేసి అక్కడ వేరే అభ్యర్థిని వేయాలి అనే ఆలోచనలు అయితే కనుక అలాంటి సమాలోచనలు అయితే కనుక జరుగుతున్నాయి అక్కడ. కాబట్టి జోగి రమేష్ గారిని అక్కడి నుంచి తీసేస్తారని చాలా మటుకు వార్తలు వస్తున్నాయి. అలాగే విజయవాడ 2 దీని గురించి పెద్ద రాద్ధాంతమే జరుగుతుంది. ఒక రకంగా చెప్పుకోవాలంటే విజయవాడ నుంచి వెస్ట్ నుంచి పోతిన రమేష్ గారు జనసేనకి ఎంత రాద్ధాంతం చేశాడో అంతకన్నా ఎక్కువ రాద్ధాంతం జరుగుతుంది విజయవాడ 2 నుంచి. ఎందుకంటే విజయవాడ 2లో మైనారిటీలకు ఇస్తే అది చాలా బాగా పనిచేస్తుంది అక్కడ విజయవాడ అని ఒక స్ట్రాటజీ ప్లే చేయబోతుంది వైసీపీ అనేది తెలుస్తుంది. ఎందుకంటే మైనారిటీలకు ఇస్తే 100% విజయవాడ 2 నుంచి గట్టి పోటీ అయితే ఇవ్వగలం మనం. కాబట్టి విజయవాడ 2 కూడా మార్చే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే విడదల రజనీ గారు ఉన్నారో, విడదల రజనీ గారిని ఎంపీగా పోటీ చేయించాలి, ఎమ్మెల్యేగా కాదు గుంటూరు ఎంపీగా పోటీ చేయించాలని ఒక ఆలోచనలు అయితే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ టిక్కెట్ ఇవ్వాలో అర్థం కాని పరిస్థితి విడదల రజనీ గారికి. అలాగే ఎవరైతే గుంటూరు వైసీపీ ఎంపీ ఉన్నారో కిలారి రోశయ్య, కాబట్టి ఆయన అక్కడి నుంచి నేను పోటీ చేయనురా బాబు, మీకు దన్నారా బాబు అన్నాడు ఆయన కిలారి రోశయ్య గారు. ఎందుకంటే అరే నేను నెగ్గుతానన్న స్థానాన్ని వదిలేసి నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడైతే నేను ఎలా పోటీ చేయనురా బాబు, అసలు అర్థం కావట్లేదు మీకు. నాకు ఆ పొన్నూరు నియోజకవర్గం బాగా కలిసి వచ్చింది, ఆ పొన్నూరు నియోజకవర్గం నుంచి నేను 2019లో ఆల్రెడీ గెలిచాను నేను, కాబట్టి గెలిచిన నియోజకవర్గంలో నాకు పట్టు ఉంది, అక్కడ నా కార్యకర్తలు ఉన్నారో నా వాళ్ళు ఉన్నారో, కాబట్టి నేను 2019లో గెలవగలిగాను. ఇప్పుడు నన్ను అక్కడి నుంచి తీసేసి అక్కడెక్కడో వేస్తానంటే నేను ఎలా గెలుస్తాను రా బాబు, అసలు ఆ ఎంపీగా అయితే నాకు వద్దురా బాబు, మీకు దండం పెట్టేస్తాను, కాబట్టి నన్ను మాత్రం ఆ పొన్నూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగానే ఉన్నాను రా బాబు, మీ చేతులు కాళ్ళకి మొక్కుతాను రా బాబు అని చెప్పేసి దండాలు తోకులాడుతున్నాడండి ఆయన. ఎవరండి? కిలారి రోశయ్య గారు. కాబట్టి ఆల్రెడీ నెగ్గాను కదా, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మారుతుంటే నేను అక్కడి నుంచి నెగ్గలేను, నాకు ఎంపీ వద్దు ఏమొద్దు, మీకు దండం పెడతాను, నన్ను నా పొన్నూరులోనే ఉంచండి అని అన్నారు. కాదు, పొన్నూరులో నువ్వు ఉంటా కుదరదు, నిన్ను ఎంపీగా పోటీ చేయమని చెప్తున్నాం కదా అని చెప్పేసి పైనుంచి ఆదేశాలు. ఒకవేళ ఆయన తీసేసి ఆ ప్లేస్లో ఎవరిని వేస్తారంటే కనుక, పొన్నూరులో ఎవరిని వేస్తారంటే కనుక, ఎవరైతే అంబటి రాంబాబు ఉన్నాడు, అంబటి రాంబాబు సోదరుడు అంబటి కళ్యాణ్ కృష్ణ అనుకుంటాను, అదే అంతే మురళీకృష్ణ, అంబటి రాంబాబు తమ్ముడు మురళీకృష్ణ ఉన్నాడు కదా, ఆ మురళీకృష్ణ అక్కడ పోటీలో నిలబెడదామని వాళ్ళ ఆలోచన. ఈ మురళీకృష్ణ ఉన్నా సరే పొన్నూరులో నాకు మంచి ప్రాతినిధ్యం ఉంది, పొన్నూరు నుంచి నాకు చాలామంది వర్గం ఉంది, కాబట్టి పొన్నూరులో నాకు మంచి క్యాడర్ ఉంది, కాబట్టి నేను నెగ్గుతాను అన్నాడు. కానీ ఈయన మాటలు ఎవరు పట్టించుకోవట్లేదు ఇక్కడ. కాబట్టి ఎంపీగా పోటీ చేయాలన్నాడు. ఏంటి నేను నెగ్గి చోట నన్ను నుంచోబెట్టమంటే అక్కడెక్కడ పడతారంటారు బాబు, మీ దండాలు రా బాబు అంటాడు ఆయన. ఇలా ఉన్నాయి కొన్ని సీట్ల పరిస్థితులు. కాబట్టి ఈ స్థానాలు 100% మార్చాలి, మళ్ళీ మారుస్తారు, దాంట్లో డౌట్ లేదు. ఈ ఎన్నిసార్లు మారుతారా బాబు అనుకునే నాయకులు కొంతమంది ఉన్నారు. కాబట్టి ఏదేమైనా కానీ ఎన్నిసార్లు మార్చినా కానీ జగన్ గారికి కావాల్సింది ఒకటే, అక్కడ గెలుపు తథ్యం కావాలి, అక్కడ గెలవాలి, గెలిచేదాకా ఎంతమందినైనా మారుస్తారు అని అంటున్నాడు ఖరాగారు. కాబట్టి మారిస్తే నేను గెలవను రా బాబు అన్నాడు ఈయన. ఇలాంటి సీట్లు చాలా అయితే ఉన్నాయండి చెప్పుకుంటా పోతే. కాబట్టి ఈ స్థానాలు మాత్రం 100% మార్చే అవకాశాలు అయితే ఉన్నాయి. చూద్దాం మారుస్తారా మార్చరా, మార్చకపోతే అభ్యర్థులు వాళ్ళే మారుస్తారు. ఏదేమైనప్పటికీ చూస్తూ ఉండండి, ఈ రాజకీయం ఎలా కావాలితే అలా మలుపు తిరుగుతుంది. అందులో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మరీ ఘోరంగా ఉన్నాయి. చూస్తున్న మీరు అందరూ కూడా మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. మర్చిపోద్దు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.